ఈ సౌందర్య వేదం విభాగంలో మనం తెలుసుకోబోయేది ముఖ్యమైనది, ఆసక్తికరమైంది, చాలామందికి అవసరమైంది కూడా. ఎందుకంటే ఉదయం లేచిన తర్వాత చాలామంది అందవిహీనంగా కనిపిస్తారు, డల్గా కనిపిస్తారు. అలా కాకుండా ఉదయం నిగారించేటటువంటి అందం కోసం చక్కటి నైట్ క్రీములు ఉంటాయి, వీటిని తెలుసుకుందాం. ఈ ఎండాకాలం ఏసీల వాడకం బాగా ఎక్కువగా ఉంటుంది. అలాగే చలి ప్రదేశాలకు, యాత్రా స్థలాలకు వెళ్ళే వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువ ఉంటూ ఉంటుంది. ఇక హనీమూన్ సరే సరే, ఇలాగా ఎండాకాలం చల్లటి ప్రదేశాలలో ఎక్కువ మంది గడుపుతూ ఉంటారు. అయితే ఇక్కడే అసలు సమస్య, ఈ చల్లటి ప్రదేశాలలో ఈ పొడిగాలులు ఉంటాయి. దీని కారణంగా చర్మం లోపల ఉండేటువంటి తేమ తగ్గిపోతుంది, తగ్గిపోయి పొడి బారుతుంది, అంటే నిర్జీవంగా కనిపిస్తుంది. ఇలాంటి అనేక సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. పగటి సమయంలో అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవచ్చు, వాటి ప్రభావం కాసేపటికి పరిమితం కావచ్చు. కానీ అంటే ఇప్పుడు సపోజ్ మీరు బయట చల్లటి ప్రదేశంలో తిరుగుతున్నారు, జాగ్రత్తలు తీసుకుంటారు, అది ఆ జాగ్రత్తలు కొద్దిసేపే పనిచేస్తాయి. కానీ రాత్రంతా కూడా మీరు నైట్ క్రీములు రాసుకున్నారనుకోండి, రాత్రంతా పనిచేస్తాయి. కాబట్టి నైట్ టైము ఇలాంటి మెడికమెంట్స్కి, పైపోతలకి, లేపనాలకి అనువైంది. అంటే ఎక్కువసేపు ఈ ఔషధాలు పనిచేస్తాయి. కాబట్టి ఈ నైట్ క్రీమ్స్ అనేది వాడాల్సి ఉంటుంది. అయితే నైట్ క్రీమ్స్ని చాలామంది బయట మార్కెట్లో కొని వాడుకుంటూ ఉంటారు. ఇక్కడ ఇబ్బంది ఏమిటంటే ఇవి కృత్రిమ పదార్థాలతో తయారవుతాయి, దాంతో మళ్ళీ చర్మానికి హాని జరుగుతుంది. అలా కాకుండా మీ ఇంట్లోనే మీరు కొన్ని నైట్ క్రీములు తయారు చేసుకోవచ్చు, ఉపయోగించవచ్చు. దీంతో ఉదయం లేచిన తర్వాత చక్కటి సౌందర్యంతో మీరు కనిపిస్తారు, చక్కటి అందచందాలతో కనిపిస్తారు. ఇలాంటి వాటిలో మొదట ఆ సౌందర్య చికిత్స బాదం, పసుపు, చందనం ఈ పదార్థాలతో తయారు చేసుకునేటటువంటి చికిత్స. దీని పద్ధతి ఏమిటంటే కొన్ని బాదం పప్పులు తీసుకోండి, తీసుకొని ఒక రాత్రంతా కూడా నీళ్ళలో నానబెట్టండి. మర్నాడు ఏం చేస్తారంటే ఉదయమే ఆ పైన ఉండేటటువంటి బాదం నానతాయి కదా, తొక్కు అంతా తీసేయండి. ఇలా తీసి అప్పుడు ఆ బాదం పప్పులు మిక్సీలో వేయండి, మెత్తటి పేస్ట్లా తయారు చేసుకోండి. ఇలాగా ఈ బాదం పేస్ట్ని సిద్ధం చేసుకున్న తర్వాత ఈ పేస్ట్కి ఒక అరకప్పు పెరుగుని కలపండి, అలాగే ఒక చెంచాడు పసుపుని కలపండి, ఒక చెంచాడు అంటే టీ స్పూన్, అలాగే ఒక చెంచాడు చందనం పొడిని కూడా కలపండి, ఇంకా తగినంత కొద్దిగా నిమ్మరసం కూడా కలపండి, ఇంకా ఒక చిటికెడు కుంకుమ పువ్వు కేసరాలు వీటిని కూడా వేయండి. బాగా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత మెత్తటి మృదువైన మిశ్రమం కింద అయ్యే వరకు కూడా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక సీసాలో తీసుకోండి. ఇప్పుడు ఈ ఔషధాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పెట్టుకొని వారం రోజుల పాటు దీన్ని వాడుకోవచ్చు మీరు. దీంట్లో ఉపయోగించినటువంటి పదార్థాలు చర్మానికి తేమను అందిస్తాయి, అందించడమే కాదు చర్మం బ్రైట్గా కనిపించడానికి సహాయం చేస్తాయి. ఇలాంటిదే మరొక సౌందర్య చికిత్స, Apple, olive oil, rose water ఇలాంటి వాటితో తయారు చేసుకునే చికిత్స.
యాపిల్ని పైన తొక్క తీసేయండి. తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కోసుకోండి. ఇప్పుడు ఈ యాపిల్ ముక్కలకి ఆలివ్ ఆయిల్ జత చేయండి. చేసి ఈ మొత్తాన్ని మిక్సీలో వేయండి. మెత్తటి పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు మీకు ఒక ప్యాక్ సిద్ధమవుతుంది. ఈ మిశ్రమాన్ని స్టవ్ మీద పెట్టి సన్నటి చిన్న మంట మీద, సిమ్ మీద కొద్దిసేపు వేడి చేయండి. తర్వాత దీనికి కాస్త రోజ్ వాటర్ వేయండి. వేడి చేసిన తర్వాత వేయాలి. కిందకి దింపేయండి. ఇప్పుడు ఈ మిశ్రమం చల్లారనివ్వండి. స్వాంగ శీతలం అంటే దాని అంతటికైతే చల్లారాలి. తర్వాత ఒక సీసాలో తీసుకొని నిల్వ చేసుకోండి. చర్మాన్ని దీన్ని వాడటం ద్వారా చర్మం చాలా యంగ్గా కనిపిస్తుంది, నవయవనంగా మృదువుగా కనిపిస్తుంది. ఈ క్రీమ్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది, రోజువారీగా వాడుకోవచ్చు. ఇలాంటిదే ఒక సౌందర్య చికిత్స అవకాడో. ఈ పండుతో చేసుకునే చికిత్స. అవకాడోలు అనేవి మీకు పెద్ద పెద్ద సూపర్ బజార్లలో వాటిలో దొరుకుతున్నాయి. యాక్చువల్గా మన దేశానికి సంబంధించింది కాదు, కానీ ఈ మధ్య ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ అన్నీ దొరికే చోట్ల ఇది దొరుకుతుంది. ఒక బౌల్లో ఈ అవకాడో తీసుకోండి, తొక్క తీసేయండి, మెత్తటి గుజ్జులా చేసుకోండి లోపల ఆ కండ భాగాన్ని. దీనికి గుడ్డు లోపల ఉండేటటువంటి తెల్ల సొన వేయండి, బాగా మిక్స్ చేసుకోండి. ఇలాగా సిద్ధం చేసుకున్న ఈ క్రీమ్ని సీసాలో నిల్వ చేసుకొని వారానికి 2 సార్లు చొప్పున దీన్ని క్రమం తప్పకుండా ఉపయోగిస్తూ ఉండండి. దీంతో మంచి ఫలితం కనిపిస్తుంది. అలాగే ఈ క్రీములో ఒకవేళ మీకు ఈ గుడ్డును ఉపయోగించడం ఇబ్బంది అనుకుంటే తెల్లసొనని, ఎందుకంటే ఒక రకమైన వాసన వస్తూ ఉంటుంది, అలా ఇబ్బంది ఉంటే ఆ గుడ్డుకి బదులుగా మీరు ఆ తెల్లసొనకు బదులుగా పెరుగును వాడుకోవచ్చు. ఇక ఇలాంటిదే మిల్క్ క్రీమ్తో కూడా ఒక చక్కటి సౌందర్య చికిత్స ఉంది. దీని పద్ధతి ఆలివ్ ఆయిల్, అలాగే రోజ్ వాటర్, అలాగే గ్లిజరిన్, ఇంకా మన ఈ మిల్క్ క్రీమ్, ఇవన్నీ కూడా తీసుకోవాలి. ఆలివ్ ఆయిల్, రోజ్ వాటరు, గ్లిజరిను, అలాగే మిల్క్ క్రీమ్, ఇవన్నీ తీసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని మిక్సీలో వేసేసి బాగా కలిగి తిప్పండి. ఇలాగ మీకు ఒక మిశ్రమం సిద్ధం అవుతుంది. దీన్ని ఈ కాలం ఈ నైట్ క్రీమ్ కింద మీరు ఉపయోగించుకున్నారనుకోండి, మంచి ఫలితం కనిపిస్తుంది. దీంట్లో ఉండేటటువంటి మిల్క్ క్రీము చర్మానికి తేమను అందిస్తుంది. అందించడమే కాదు, మృదువుగా మారేలా చేస్తుంది. దీంతో ఈ ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ టెంపరేచర్స్లో ఎదురయ్యేటటువంటి రకరకాల చర్మ సంబంధ సమస్యలు ముందుగానే దీంతో పరిష్కరించుకోవచ్చు. ఇలాంటిదే కలబందతో కూడా ఒక మంచి సౌందర్య చికిత్స ఉంది. కొద్దిగా కలబంద గుజ్జు తీసుకోండి. దీనికి లావెండర్ నూనె, అలాగే ప్రైమ్ రోజ్ ఆయిల్, ఈ ప్రైమోజ్ అన్న పేరుతో క్యాప్సూల్స్ కూడా దొరుకుతాయి. ఒకవేళ ప్రైమ్ రోజ్ ఆయిల్ దొరకకపోతే ఆ క్యాప్సూల్ ఓపెన్ చేసి దాన్ని స్క్వీజ్ చేయొచ్చు. ఇలాగా ఈ లావెండరు అలాగే ప్రైమ్ రోజ్ ఆయిల్ రెండు కూడా ఒక చెంచాడు చెంచాడు తీసుకొని బాగా మిక్స్ చేయండి. ఇలా తయారైన ఈ మిశ్రమాన్ని నైట్ క్రీమ్ కింద మీరు వాడుకోవచ్చు. కలబంద చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది, ఉంచుతూనే మొటిమ లాంటి సమస్యలు ఉంటే వాటిని ప్రివెంట్ చేస్తుంది, నివారిస్తుంది. ఇక ఇలాంటిదే మరొక సౌందర్య చికిత్స బాదం నూనె, కొబ్బరి నూనెతో చేసుకునే చికిత్స.
ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టండి. దాంట్లో బాదం నూనె వేయండి, మరిగించండి. అంటే ఎక్కువ మరగకూడదు, అది వేడవ్వాలి. తర్వాత దానికి కొబ్బరి నూనె కూడా వేయండి. వేసి బాగా కలుపుతూ వేడి చేయండి. తర్వాత ఈ మిశ్రమానికి కొద్దిగా రోజ్ వాటర్ వేయండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద నుంచి కిందకి దించి కాస్త చల్లారనివ్వండి. ఆ తర్వాత గ్లిజరిన్ వేయండి. అంతే, మీకు ఒక చక్కటి నైట్ క్రీమ్ సిద్ధమవుతుంది. దీన్ని సీసాలో నిల్వ చేసుకోండి. ఇలాగ దీన్ని రోజువారీగా వాడుకుంటూ ఉండండి రాత్రిపూట. అయితే నైట్ క్రీమ్ విషయంలో మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చర్మానికి తేమను అందిస్తుంది నైట్ క్రీము, అందిస్తూనే దాన్ని మృదువుగా ప్రకాశవంతంగా మారుస్తుంది. కాబట్టి దీన్ని ఇలాగ ఈ పర్పస్ కోసం నైట్ క్రీమ్ని వాడతాం. అయితే దీన్ని రాసుకునే ముందు చర్మం పైన కొంతమంది మేకప్ మీదనే రాసుకుంటూ ఉంటారు. పగలు మేకప్ వేసుకుంటారు కదా, దానిపైన రాసుకుంటారు. అలా చేయకండి. మేకప్ను పూర్తిగా తొలగించిన తర్వాతే నైట్ క్రీమ్ రాసుకోండి. అలాగే మరొక విషయం, గోరువెచ్చటి నీళ్లతోటి ముఖాన్ని శుభ్రం చేసుకున్న తర్వాత చర్మం పైన ఉండేటువంటి దుమ్ము, ధూళి ఇలాంటివన్నీ కూడా క్లియర్ అయ్యేలాగా, తొలగిపోయేలాగా ముందు చేసుకోవాలి. ఆ తర్వాతే నైట్ క్రీమ్ రాసుకోవాలి. ఇక మరొక విషయం, నైట్ క్రీమ్ మీరు ప్రయోగించిన తర్వాత చేతి వేళ్ళు ఉంటాయి కదా, దీంతో మృదువుగా ఇలాగా చర్మంలోకి ఇంకిపోయేలాగా కనీసం ఒక 5 నిమిషాల పాటు మర్దనా చేసుకోవాలి. అప్పుడు మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఈ సహజ సిద్ధంగా మీరు తయారు చేసుకునేటువంటి ఈ నైట్ క్రీమ్ని కేవలం మీ ముఖం, మెడకు మాత్రమే కాదు, మీ కాళ్ళు, ముంజేతులు, ఇలాగ వీపు ఇలాంటి భాగాలకు కూడా మీరు నిస్సందేహంగా ఇలాంటి వాటి మీద కూడా వాడుకోవచ్చు. దీంతో ఉదయం లేచేటప్పటికి మీరు ఫ్రెష్గా ఫ్లవర్ ఫ్రెష్తో కనిపిస్తారు. అయితే ఇక్కడ ఒక విషయం, ఇవన్నీ గృహ చికిత్సలు. ఒకసారి ఈ సౌందర్య సమస్యలు అనేవి గృహ చికిత్స స్థాయిని మించి ఉంటాయి. అలాంటప్పుడు దాన్ని వ్యక్తిగతంగా పరీక్ష చేసే సమస్య ఏమిటనేది, దానికి అంతర్గతంగా ఏమన్నా సమస్యల కారణం అనేది చూసి దాన్ని బట్టి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ని ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. శుభం.